Vijayanagara సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు వారు కాలంలో ఆయన పరిపాలన ఎంతో న్యాయబద్ధంగా జరిగేదని చెప్పి, వజ్రాలు వైడూర్యాలు రాసులుగా పోసి ప్రజలకు అందించేవారని చెప్పి అనేక ఆలయ అభివృద్ధులు చేశారు. ఆలయాలకు సంబంధించి అనేక కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ అభివృద్ధులతో పాటు చెరువులు అత్యధికంగా ప్రజల కోసం, ప్రజలకు సాగునీరు తాగునీరు ఇబ్బందులు లేకుండా చేయడానికి శ్రీకృష్ణ దేవరాయలు వారు చెరువులు తవ్వించారని చెప్పి మనకు చరిత్ర ద్వారా తెలుస్తుంది. అయితే ఈ మనం ప్రస్తుతం tirupati నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలోని చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రాపురం మండలంలోని rayala cheruvu అనే చెరువు దగ్గర ఉన్నాం. ఈ rayala cheruvu మీకు ఇప్పటికే అర్థమైండొచ్చు. rayala cheruvu అనగానే శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన ఈ చెరువు. అప్పట్లో ప్రజలకు సాగునీరు తాగునీరు ఇబ్బందుల నుంచి ప్రజలను రక్షించడానికి శ్రీకృష్ణదేవరాయలు వారు సుమారు పదహైదు వందల ఎకరాలలో ఈ చెరువునైతే తవ్వించారు. మనం ప్రస్తుతం చూడొచ్చు, ఈ చెరువుకు సంబంధించి అమరిక ఎలా ఉందైతే ఈ మొత్తం అడవిలో నుంచి తీసుకొచ్చిన బండరాళ్లతో పూర్తి స్థాయి నిర్మాణాలు అయితే చేశారు. ఆనాటి కాల చరిత్రను తెలిపే విధంగా ఈ బండరాళ్ళ నిర్మాణం ఏటవాలుగా దగ్గర దగ్గర రా రాతికి రాతికి చాలా దగ్గర అనుసంధానం చేస్తూ పైనుంచి కింద వరకు చాలా అమరిక అనేది చాలా అద్భుతంగా రూపొందించారని చెప్పొచ్చు. ఎక్కడ ప్రతి ప్రతి రాయికి రాయికి ఎక్కడ దూరం లేకుండా, ఇబ్బందులు లేకుండా, ప్రతి చిన్న సందు లేక సందు కానీ లేకుండా అమరిక అనేది నీటి ప్రవాహం బయటకు పోకుండా, చెరువు నుంచి నీరు బయటకు వృధాగా కాకుండా ఈ చెరువు చెరువు కట్ట అమరిక అయితే జరిగింది. ఈ చెరువు కట్టకు సంబంధించి పంతొమ్మిది వందల యాభై తర్వాత ప్రభుత్వం దీన్ని సర్వే నిర్వహిస్తే కేవలం నలభై రెండు ఎకరాలు మాత్రమే తేలింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు చెరువు సుమారు చెరువు మీద ఆధారపడి పదహారు గ్రామాల ప్రజలు నివసిస్తున్నారు. ఈ పదహారు గ్రామాల ప్రజలకు కావాల్సిన తాగునీరు సాగునీరు అనేది పూర్తి స్థాయి చెరువు మీదే ఆధారపడి జీవిస్తుంటారు. చిత్తూరు జిల్లాలోనే వర్షాభావ ప్రభావం, వర్షాలు పడితేనే పంట పొలాలు సాగుతాయనే ప్రా ప్రాంతం ఈ ప్రాంతం. అదే ఈ ప్రాంతంలో సుమారు పదహారు గ్రామాల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాగునీరు తాగునీరు అందిస్తూ పంట పొలాలతో సస్యశ్యామలం చేస్తున్న ఈ చెరువు గురించి ప్రస్తుతం ప్రభుత్వాలు పట్టించుకోకపోవడంతో చెరువు చాలా అధ్వానంగా పరిస్థితికి చేరుకుంది. ఈ చెరువు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో కురిసిన వర్షాల కారణంగా ఈ చెరువులో నీరు అనేది ఎక్కువ రావడంతో చెరువు కట్టకి గండి పడింది. ఆనాటి ఎమ్మెల్యేగా ఉన్న చంద్రగిరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వారం రోజుల పాటు ఈ చెరువు వద్దనే ఉంటూ చెరువుకు సంబంధించిన గండిని అయితే పూడ్చారు. అప్పట్లో ప్రతిపక్ష నేతగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు సైతం ఈ చెరువు ఈ పరిశీలనకు వచ్చి చెరువు గండి నుంచి కాపాడాలని చెప్పి, ఎలాంటి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పి డిమాండ్ చేశారు. ఈ పదా చెరువు కింద నివసిస్తున్న పదహారు గ్రామాల ప్రజలను రక్షించడానికి వాళ్ళకి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ఉండాలని చెప్పి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి వారం రోజులుగా సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి చెరువు గండి అయితే పూడ్చారు. అయితే చెరువు ప్రస్తుతం చెరువు rayala cheruvu అనే దానికి ఎలాంటి రూపాలు కానీ ఎలాంటి నమూనాలు కానీ ఇక్కడ లేవు. గతంలో పర్యాటక శాఖ చెరువులో ఒక బోటింగ్ టూర్ అయితే ఏర్పాటు చేశారు. అప్పట్లో పర్యాటకులు సైతం ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి బోటింగ్ని ఆనందంతో సంతోషంగా ఎంజాయ్ చేసేవారు. ఆ తర్వాత ఏమైందో ఏమో తెలియదు కానీ పర్యాటక శాఖ దాన్ని పూర్తిగా పక్కన పెట్టేయడంతో పర్యాటకుల సంఖ్య అయితే తగ్గిపోయింది. అప్పటి నుంచి ఈ చెరువు కట్ట మీద కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల్లో కావచ్చు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ అసాంఘిక కార్యక్రమాలు అయితే భారీగా పెరిగిపోయినాయి. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు దీనిపై అనేక ఫిర్యాదులు చేసినా ఎవరూ పట్టించుకోపోవడం లేదు. చెరువుకు సంబంధించి ఇది rayala cheruvu, ఇక్కడ ఒక ప్రాముఖ్యత ఉంది, దాని గురించి తెలిపే బోర్డులు కానీ సూచికలు కానీ ఏమీ లేవు. అయితే ఇప్పుడు నూతన కూటమి ప్రభుత్వం అయిన చెరువుల అభివృద్ధి పైన దృష్టి పెట్టి డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ చెరువుల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించిన నేపథ్యంలో ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సైతం చెరువుల పరిరక్షణకు, ఈ చెరువులలో నుంచి నీటిని, డ్యాముల నుంచి నీటిని వృధాగా పోకుండా జాగ్రత్త చర్యలు చేపట్టాలని చెప్పి అధికారులను ఆదేశించారు. అయితే ప్రస్తుతం మనం rayala cheruvu అభివృద్ధితో పాటు పర్యాటకులను పెంచే విధంగా చెరువు రక్షణకు చర్యలు తీసుకోవాలని చెప్పి అయితే ప్రజలు కోరుతున్నారు.
నాల్ rayala cheruvu రాయల దొర పరిపాలనలో పంతొమ్మిది వందల యాభై ఎకరాలు రాయల పరిపాలన పోయినాక బ్రిటిష్ నోడు పరిపాలన వచ్చినాక పద్నాలుగు వందల యాభై ఎకరాలు చేసింది. మన కాంగ్రెస్ గవర్నమెంట్ మనకు వచ్చినాక నలభై ఐదు ఎకరాలు చేసినారు. ఇంత కడవంతా పట్టాలు ఇచ్చినారు అనమాట. మునగడ పట్టాలు వాళ్ళు మునిగిపోయింది. అది పైరు పైరు నష్టానికి పోతే గవర్నమెంట్ కట్టేది. గవర్నమెంట్ మునగడ పట్టాలు ఇచ్చినారు. ఇప్పుడు మునగడ పట్టాలు ఇచ్చినాక ఈ మునిగిపోతూ ఉంటే పోతూ ఉంటే సంవత్సరానికి అయిపోయేది, నీళ్ళు చెరువులు ఉండవు. రెండు వేల పద్నాలుగులో మేము పిల్లకాయలు, నేను రాయలచెరువు డైరెక్టర్ని. అప్పుడు సిమెంట్ ఒక పది మూటలు అవి ఇవి తెచ్చి, గుల్ల ఇసుక అన్నీ తెచ్చి ఆ పెద్ద పెద్ద బొక్కలకే మా సర్దినాం. అందువల్ల ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటికి నీళ్ళు అయిపోవాలి చెరువులు.
నీళ్ళ వల్ల ఎంతమందికి ఉపయోగపడుతుంది?
ఈ నీళ్ళు నడలూరు, నెన్నూరు, గుంతకాంపల్లి, మిట్టూరు, ఆడించి పోతే గంగిరెడ్డిపల్లి, ఆడించి పోతే మచ్చేడు, ఇది సంతబయలు, మచ్చేడిపల్లి, ఆడించి సంతబయలు, మచ్చేడిపల్లి, ఇది ఊరాల కండికి బలిజిపల్లి. అది ఇంత ఊరికి సప్లై ఇస్తున్నది.
ఈ చెరువు రా శ్రీకృష్ణ దేవరాయలు కాలంలో పంతొమ్మిది వందల యాభై ఎకరాలు, మళ్ళా బ్రిటిష్ పాలనలో పద్నాలుగు వందల యాభై ఎకరాలుగా ఉండేది. క్రమేణా క్రమేణా ఈ రాజకీయ నాయకుల వల్ల అక్కడికి ఇప్పటికి నలభై రెండు ఎకరాలుగా తేలింది. ఒక కట్టే ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, కట్టే వెడల్పు ఎంత ఉంది, ఆ కాసరా ఎంత ఉంది. మొన్న కూడా చెరువు కూడా తెగిపోతా ఉండదన్నారు, కానీ అది తెగే చెరువు కాదు. తొంభై ఒకటిలో కూడా అదే లీకేజ్ వచ్చింది. తొంభై ఒకటిలో కూడా అప్పుడు కూడా చెరువు తెగిపోతున్నది అనేసి గ్రామాలు భయపడినాయి. కానీ తెగే చెరువు కాదు, ఎందుకంటే సీసంతో కట్టాడు రాయ రాయల ద్వారా రాయల వారు సీసంతో కట్టాడు. అది కట్టినా కానీ వెలిసినా కానీ ఒకే చోట తొట్టుంది, నకలు గిన్నెల కాడ తొట్టి అక్కడికి వచ్చేస్తాయి నీళ్ళన్నీ. కానీ ఈ రాజకీయ నాయకుల వల్ల దానిపైన బిల్లు పెట్టుకొని అక్కడ పించా ప్రాజెక్టు, అన్నమయ్య ప్రాజెక్ట్ అన్నమయ్య ప్రాజెక్టు ఇవి ఇవి తెగిపోయినాయి కాబట్టి అక్కడ ప్రజలకు నష్టం జరిగిందనేసి దాన్ని ఎత్తి ఎక్కడ చూపించాను rayala cheruvu తెగిపోతున్నదే అని. అంతేగాని ఈ rayala cheruvu తెగే చెరువు కాదు. ఈ చెరువులో నీళ్లుంటే ఆరు మండలాలకి పుష్కలంగా నీళ్లుంటాయి. తాగేదానికి కానీ, రైతులు పండించుకునే రైతులకు కానీ ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఈ నీళ్లు వృధాగా వెళ్ళిపోతున్నాయి. ఈ చెరువు ఈ చెరువు ఆ నీళ్ళు కానీ వృధాగా ఎల్లు వెళ్ళకుండా కానీ ఉంటే రైతులు కూడా ఇంకా నీళ్ళకి ఇబ్బంది పడరు. కొన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి, ఇక్కడ మనకు వర్షాలు లేవు. ఈ నీళ్ళని అరికట్టాలి. దీనికి ఒక తూములు కూడా ఉన్నాయి, వాటికి గేట్లు కూడా గతంలో పెట్టున్నారు. ఆ గేట్లు కూడా ఎత్తుకొని వెళ్ళిపోయినారు పోలీసు వాళ్ళు గత ప్రభుత్వంలో. మేము అడిగాము, మా పైకి కేసులు పెడతామని బెదిరించారు, కొద్దిగా వెనకడుగేశారు. కానీ మా పోరాటం మటుకు rayala cheruvu పైన ఎప్పుడూ ఉంటుంది. ఈ కట్ట కింద ప్రజ రైతులందరూ rayala cheruvu గురించి అప్పటి నుంచి కూడా పోరాడుతూనే ఉన్నారు. ఈ rayala cheruvu ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, ఈ రాయల చెరువుని డెవలప్ చేయాలి. ఈ rayala cheruvu ఎన్ని ఎకరాలు ఉందో అన్నిటికీ ఎంత ఉండదో అంత తీ తీయాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మన ఫ్యూచర్లో మన tirupati కి కూడా తాగే నీటికి కూడా rayala cheruvu ఉపయోగపడుతుంది.